మీడియా సోదరులకు నా విజ్ఞప్తి, ఈరోజు అనగా 13/6/2024న స్కూల్స్ రీఓపెనింగ్ కనుక స్టీల్ ప్లాంట్ స్కూల్ ఉక్కు నగరం అర్ధాంతరంగా స్కూల్ మూసివేయడం జరిగింది. 2500 స్ట్రెంత్ ఉన్న స్కూల్ మూసివేయడం అన్యాయం. ఈ న్యూస్ కవర్ చేయవలసిందిగా విజ్ఞప్తి.
1984లో స్టీల్ ప్లాంట్ వారిచే ఏర్పాటు చేయబడిందండి. ఇది completely steel plant aided school అండి. ఇక్కడ ఆ రోజు ఈ పాఠశాల నిర్వహించడానికి మన ఆర్చ్ డయాసిస్ వారికి అప్పచెప్పడం జరిగిందండి. వాళ్ళ ఆర్గనైజేషన్లో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు రన్ చేస్తున్నారు. దీనికి కావలసినటువంటి వసతులన్నీ కూడా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, teaching and non teaching staff అందరికీ కూడా జీతభత్యాలంతా కూడా స్టీల్ ప్లాంటే రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు స్టేట్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇస్తామని చెప్పేసి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ఇస్తున్నారండి. ఇప్పటికీ కూడా ఇస్తున్నారు, అందరూ ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే డయాసిస్కి స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి ఒప్పందం మేరకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి.